ఆదివాసి. ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆదివాసీ పోరాట హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆదివాసీ హక్కుల కోసం ఎన్నో తరాలుగా పోరాటం చేస్తున్న జల్ జంగల్ జమీన్ కొమరం భీం ఆశయ సాధనలో మేము సైతం అంటూ ప్రతి ఆదివాసికి ఆశయ సాధనకు కృషి చేస్తున్న అన్న రవీందర్ గారికి ఈ సందర్భంగా శుభాభినందనలు. అలాగే ఆదివాసులు హక్కుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ వారి అడుగుజాడల్లో మేము సైతం అంటూ అన్ని మండలాల నుంచి నిజామాబాద్ జిల్లాలో వచ్చిన కార్య ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ సందర్భంగా శుభాభినందనలు. అన్నగారు ఆశ ఆ, అన్నగారి అడుగుజాడల్లో మేము నడుస్తూ ఆదివాసీ హక్కుల కోసం అన్ని గ్రామాలను, అన్ని సమస్యలపైన, ప్రధానంగా భూమి భూమి హక్కుల కోసం, పోడు హక్కుల కోసం మరియు మా ఎస్సీ ఎస్టీ చట్టాల కోసం కూడా అన్నగారు చాలా సందర్భంలో కుల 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 బహిష్కరణ జరిగిన సందర్భాల్లో కూడా అన్నగారు మాకు సలహా సూచనలు ఇచ్చి మా వెంట నడిచినందుకు అన్నగారికి ధన్యవాదాలు. అలాగే ఆదివాసుల హక్కుల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు.
జై ఆదివాసీ.
ఇప్పుడు అన్న మాట్లాడతారు.